Hi friends, welcome back to Sweety Kitchen. ఈరోజు అయితే హెల్తీగా పెసరపప్పుతో టిక్కీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెసిపీని స్నాక్స్ బాక్స్కి లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసే విధానం, ఓవర్ నైట్ నానబెట్టేసుకుని ఇక్కడ పెసరపప్పు అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసి ఇచ్చాను పిల్లలకి. అందులో రెండు టీ స్పూన్లన్నీ బఠానీలు కూడా వేసుకున్నాను. మీరు కావాలంటే మిక్సీ పట్టుకునే టైంలో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ పిల్లలకి ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి వేయట్లేదు. కొద్దిగా అల్లం ముక్క, మిరియాలు వేసేసుకొని మిక్సీ పట్టేశాను. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలాగా చూసుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నా. నేను ఇక్కడ క్యాప్సికము, ఆనియను అలాగే క్యారెట్ అయితే తీసుకున్నానండి. మీరు కావాలంటే ఎక్స్ట్రా వెజిటేబుల్స్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర, వాము, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తంని ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ గిన్నె ఏమి యాడ్ చేసుకుండా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా ఉండలాగా తీసుకొని టిక్కీలాగా అయితే వద్దుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి అన్ని టిక్కీలను అయితే సరిపడాన్ని ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. వీటిని చట్నీ కూడా అవసరం లేదండి, అలాగే తినేయచ్చు. మీరు కావాలంటే సాస్లతో కూడా తీసుకోవచ్చు, చట్నీతో కూడా తీసుకోవచ్చు. మాకైతే చట్నీ అవసరం లేదనిపించింది. ఈరోజైతే నేను మార్నింగ్ మా పాపకి స్కూల్కి స్నాక్స్ బాక్స్కి అయితే పెట్టి పంపించాను. చాలా బాగా నచ్చినట్టున్నాయి వాడికైతే. మమ్మీ చాలా బాగుండే, నాకు మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కూడా అవే ప్రిపేర్ చేసి మమ్మీ అని అడుగుతుండు. అంత బాగా నచ్చినట్టున్నాయి అవైతే వాడికి. ఈ విధంగా ఒక సైడ్ కాలాక రెండే సైడ్లు అయితే కాల్చుకోవాలి. ఈ మొత్తం ప్రాసెస్ మొత్తాన్ని మీడియం ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా మాడిపోయి కలర్ చేంజ్ అయిపోయి కొద్దిగా మనకి లోపలనేవి అంత బాగా కాలవన్నట్టు. మనం డీప్ ఫ్రై చేసిస్తే వడల్లాగా అయిపోతాయి, పిల్లలకి మంచిది కాదు కాబట్టి హెల్త్కి ఆయిల్ అంతగా. ఈ విధంగా టిక్కీలాగా మనం పెనం పైన కాల్చిచ్చామంటే టేస్ట్ కూడా బాగుంటాయి, హెల్త్ కూడా మంచిది. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్ కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, లేదంటే స్కూల్కి స్నాక్స్ బాక్స్ కానీ, లేదంటే సైడ్ డిష్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మా ఛానల్ అయితే చాలా రకాల హెల్తీ మిల్లెట్స్ రెసిపీస్ అయితే అప్లోడ్ చేశాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్కి విజిట్ ఇచ్చి చూడండి. చెప్పాను కదా మార్నింగ్ మా బాబుకి బ్రేక్ఫాస్ట్ స్నాక్స్ బాక్స్కి అయితే పెట్టి పంపించాను అనేసి స్నాక్స్కి అయితే పెట్టానండి. Thank you for watching.